హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇన్ని రోజులు వీడియోలు అప్లోడ్ చేయలేదండి. యాత్రలకు ఊరు వెళ్ళాము. మొక్కలు కూడా వచ్చేసరికి వాటరింగ్ లేక ఫుల్గా పడిపోయింది. మళ్ళీ కొత్తగా పెట్టుకున్న మొక్కలు. పొట్లకాయ ఫస్ట్ టైం వచ్చిందండి. నేను పెట్టాక చాలా విత్తనాలు పెట్టాను, ఒక మొక్క వచ్చింది. ఒక మొక్కకి 2 కాయలు వచ్చాయి. మీకు చూపిస్తానండి. వేయండి, కనిపిస్తుందా? ఇదేనండి. దీనికి కాస్త వంకరగా వస్తే రాయి కట్టానండి. పొట్లకాయకి ఇలాగ రాళ్ళు బరువు కడితే కిందకి నెట పొడవుగా వస్తాయండి. కాయ బాగుందండి. ఈ జార్లు లేని పొట్లకాయ అయితే పొడవుగా వస్తుందండి. జార్లు ఉంది కదా, సైజు మరి ఎక్కువ ఉండదు, ఇంకొంచెం పెరుగుద్ది. ఇదిగోండి, ఇది ఒకటి. దీనికి కూడా రాయి కట్టాను తాడుతోని. పువ్వు వస్తుంది కానీ నిలబడట్లేదండి పొట్లకాయకి. ఇలాగ వస్తుంది. ఇది మేలు, ఫీమేల్ లేవు. పాలినేషన్ కొన్ని చేశాను, చేసిన నిలబడలేదు, కొన్ని నిలబడ్డాయి. ఫస్ట్ తెలియక నేను చేయలేదండి, అదంతలో నిలబడుతుంది కదా అనుకున్నాం. పాలినేషన్ చేశాకే నాకు ఆ 2 కాయలు నిలబడ్డాయండి. ఇగండి వచ్చాక పెట్టుకున్న ఆకుకూరలు. ఇందులో 2 రకాలు వేసాను, 2-3 రకాలు వేసాను, 2 రకాలు కాదు. పాలకూర అండి, ఇదంతా పాలకూర. ఇందులో గంగబాయిల విత్తనాలు కూడా వేసాను. తోటకూర కూడా జల్లాను, ఎర్ర తోటకూర, నార్మల్ తోటకూర అండి, నాటు ఇది. ఇగండి ఎర్ర తోటకూర. మన గార్డెన్లో వస్తాయి కదా మొక్కలు. నేను వచ్చేసరికి విత్తనాలు ఫుల్గా తయారైపోయి ఉన్నాయండి తోటకూరకి, ఎర్ర తోటకూర, నార్మల్ తోటకూర. అవి ఏం చేశానంటే దూసి ఇట్లా జల్లేసానండి. జల్లితే ఇలా మొక్కలు వస్తాయి. ఇవిగండి ఇలా పండిపోయి ఇలాగా నలిపి ఇలాగేసేస్తే విత్తనాలు మొక్కలు వచ్చేస్తాయండి. చూసారా, గింజలు ఉన్నాయి. పెరుగు తోటకూర అండి. ఇదిగండి ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఇది పెరుగు తోటకూరేనండి. కాండం చూసారా ఎంత లాగుందో. ఇవి పులుసు పెట్టుకుంటారు. నేను విత్తనాలు గుంచేస్తానండి. మొత్తం ఆకు మొత్తం గిల్లేసి తాలింపు పెట్టేసుకున్నాండి. ఇవి విత్తనాలు తయారవుతుందని ఉంచేస్తానండి. ఉండే కొద్దీ పలవలు ఇవి సైడ్ నుంచి వస్తున్నాయి కదా, ఇవి పెద్దవి, అవి మనకి ఫుల్గా విత్తనాలు వస్తాయండి. ఇగండి చెర్రీస్ మొక్క బాగానే ఉందండి. కొన్ని మొక్కలు అయితే వాటరబుల్, కొన్ని మొక్కలు అయితే చనిపోయండి వాటరింగ్ లేక. 3 రోజులకు ఒకసారి వాటరింగ్ చేస్తారు, ఒక్కొక్కసారి ఇంకా లేట్ అయిపోయేది. అందుకని ఎండాకాలం కదా, ఫుల్గా ఎండలు కదా, అందువల్ల చనిపోయి ఫుల్గా వచ్చేసరికి చాలా మొక్కలు ఓడిపోయి గడ్డి అది ఫుల్గా వచ్చేసి మరీ దారుణంగా ఉన్నాయండి.
కొన్ని క్లీన్ చేసేసరికి లేట్ అయింది, అందుకే వీడియోలు అయితే తీసి అప్లోడ్ అయితే చేయలేదు, అలా ఉంచేసాను. కానీ ఈ మొక్క మాత్రం బాగానే ఉందండి. మలబరీ మొక్క అండి. ఇక చూసారా మొత్తం పింజలు. ఇవి చిన్న సైజ్ అండి. ఈ కాయ పెరిగే కొంచెం సైజు పెరుగుద్ది. చూసారా ఫుల్గా చిన్న చిన్న ఎన్ని ఉన్నాయో. ఫుల్ గాలండి, విపరీతమైన గాలేస్తుంది. ఇప్పటివరకు ఫుల్ ఎండ, కొంచెం చల్లబడ్డదండి. ఇదిగోండి వాటర్ యాపిల్ మొక్క చచ్చిపోయింది ఓడిపోయి. జామ మొక్క బాగానే ఉందండి. మలబరీ కూడా బాగానే ఉందండి. ఇది ఒక రకము, అదొక రకము, టూ రకాలు. అంటే ఒకటి లాంగ్ ఉంటుంది, ఒకటి నార్మల్ పొట్టిగా ఉంటుంది కదా. ఇందులో 2-3 రకాలు ఉన్నాయి. బొత్తాయి మొక్క అండి, పువ్వు పోస్తుందండి. నిలబడతా నిలబడతా తెలియదు కానీ పువ్వు వచ్చింది. అంటే ఉడత కొరికేసిందండి. ఇగో చూడండి, ఇదే ఫస్ట్ టైం అండి మొక్క పెట్టాక పువ్వు రావడం. ఇందులో గోంగూర మొక్క ఉంది, పెద్ద మొక్క, ఇగో కనిపిస్తుంది కదా, ఇదేనండి. ఆకు మొత్తం చూస్తాను వచ్చి రాగానే. మీకు ఇంకోటి చూపించాలండి. ఇంతకుముందు మల్లె మొక్క చూపించాను కదా, ఇప్పుడు మాత్రం ఫుల్గా కాస్తుందండి మొక్క. మొక్క చాలా చిన్న కుండీలో ఉంది. ఇదిగో ఇదేనండి కుండీ, ఇదిగో ఇదే కుండీ. ఒకటే మొక్క ఈ విధంగా వచ్చింది. ఒక మొక్క ఎంత ఫుల్గా ఎన్ని మొగ్గలు వచ్చాయి. ప్రతిరోజు పిన్నిసుడు మొగ్గలు కోస్తానండి పువ్వులు. ఇప్పుడు నేను కోసిన రేపటికి కూడా ఉంటాయండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఒకటే మొక్క. ఫస్ట్ 2 సంవత్సరాలు కాయలేదండి, ఇప్పుడు స్టార్ట్ అయింది, బాగానే కాస్తుంది. మొక్క వేసిన కాంచి పువ్వులు వస్తున్నాయి బాగానే. ఇంకా కోస్తాను. ఇవన్నీ అవేనండి. ఆ మొక్కదే తీగ మళ్ళీ. ఇక్కడ చూసారా ఫుల్గా చిన్న చిన్న మొగ్గలు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఇవేనండి, గుత్తు గుత్తుల కింద ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు కోసినవి ఇంకా అటువైపు ఉంటాయండి. ఓ 4-5 మొగ్గలు ఉంటాయి. బాగానే వస్తున్నాయండి. మొక్క చిన్నదైనా పువ్వులు బాగా వస్తున్నాయి, పూత బాగుందండి. దొండ మొక్క మాత్రం బాగుందండి, బాగానే ఉంది. కాయలు కూడా కొంచెం కొంచెం బాగానే వస్తున్నాయి. సగం ఓడిపోతుందండి ఎండకి, సగం బాగానే ఉంది. ఇవన్నీ పించిలే.
ఇగండి కనిపిస్తుంది కదా, ఇది మలబరీ అండి. చూపించాను కదా పొడవుగా, అదేనండి. కాకపోతే దాని కొమ్మ అంటే పొడవుగా కొమ్మలు వచ్చేస్తాయి కదా, ఒక కొమ్మ ఇగండి సపోజ్ ఇలాంటి రొబ్బండి, ఇలాంటి రొబ్బ లాగేసి గుచ్చానండి. గుచ్చితే నాటింది. ఇది ఫస్ట్ టైము ఇలాగ పించి రావడం. స్టార్టింగు ఎలా ఉంటుందో చూడాలి తర్వాత. ఇది చిన్న సైజే, పెద్ద సైజు కాదు. ఇది కూడా థర్మాకోల్ బాక్స్లోనే పెట్టాను. చూసారా ఎలా ఓడిపోయాయో. చాలా వరకు వాటరింగ్ రోజు వేస్తున్నాను, ఎండకి ఓడిపోతున్నాయి. ఆకుకూర ఫుల్గా ఉంటే కోస్తానండి. గోంగూర ఇగండి, పాలకూర వేసాను, బచ్చల కూర కూడా వేసాను. ఇది పునర్నవ, అదంతలో అది వచ్చింది. ఇగండి పాలకూర, బచ్చల కూర, గోంగూర ఒక మొక్క అండి. విత్తనం పడి వచ్చింది, ఇంకొంచేసాను. ఆకు అప్పటికప్పుడు కోస్తూ ఉన్నాను. చుక్కకూర అండి, చుక్కకూర, తోటకూర ఎక్కడ పడితే అక్కడ గింజలు పడి మొక్కలు వస్తున్నాయి. మనకి కావాలి కదా అని ఇంకా నేను కొయ్యట్లేదు. చూసారా బచ్చల కూర, తోటకూర రెండును. ఇది తోటకూర అండి, గింజలు జల్లేసాను. గులాబీ చనిపోయిందండి, హైబ్రిడ్. ఇది కూడా చూసారా ఎలా వడిలిపోయి ఎలా పోతుందో. వాటరింగ్ అది లేకండి, ఇప్పుడు పోసిన ఇంకా నిలబడలేదు. ఇది నాటు గులాబీ అండి. ఈ మొక్క మాత్రం బాగానే ఉంది. ఇక మొగ్గలు మళ్ళీ చిగురించింది, ఇక మొగ్గలు వస్తున్నాయి. దొండకాయ అండి, పాలకూర అండి. మీకు ఒకటి చూపించాలండి. ఇగండి మొక్కలు ఓడిపోయింది, మొత్తం పీకేసింది. కొన్ని చోట్ల వేసాను, ఇక్కడ కనిపిస్తుందా? కొంచెం ఎండాక ఇట్లల్లా అడిగిన కండిషనల్లా ఇవి బాక్సులు ఖాళీ అవుతాయి కదండి. మొక్కలు ఓడిపోయిన మొక్కలు తీసేస్తాం కదా, మట్టి మొత్తం తీసి అడిగిన వేసి పైన మట్టితో క్లోజ్ చేసి మళ్ళీ మొక్కలు కానీ విత్తనాలు కానీ పెట్టేసుకుందామని అలా ఉంచానండి. మీకు చూపిస్తాను, ఇంకా ఉంది. ఇగండి ఇది మొక్కలల్లో ఉందండి, ఎండిపోయిన మొక్కలేనండి, గడ్డి. ఇక్కడ చూసారా టమాటా మొక్కలు, పాదులు, ఆకుకూర, తోటకూర, తులసి మొక్కలు మొత్తం పీకిస్తానండి. ఈ టబ్ నిండా ఇదేనండి. కొంచెం ఎండిపోయాక టబ్బులు ఖాళీ అవుతాయి కదా, వాటిలో అడిగిన వేసుకుంటే సరిపోద్దండి. మళ్ళీ విత్తనాలు పెట్టేసుకుంటూ కొన్ని అయితే ఖాళీగా ఉన్నాయి పెట్టాలి. వర్మి కంపోస్ట్ తెచ్చుకొని విత్తనాలు పెట్టుకుంటానండి.
మళ్ళీ ఫస్ట్ నుంచి కొత్తగా స్టార్ట్ చేసుకోవాలి. కొన్ని వాటికైతే పెట్టాను విత్తనాలు, కొన్ని చూసారా ఎలాగ ఓడిపోయాయో. ఆకుకూర మొత్తం పోయిందండి. విత్తనాలు కూడా బయట దొరకవు, షాపులలో కావాలనుకున్నా దొరకవు, రేటు కూడా ఎక్కువ. మనం మొబైల్లో బుక్ చేసుకుంటాం కదా, చాలా రేటు. నార్మల్ తోటకూర పాలకూర దొరికినట్టు కూడా దొరకవు. అలాంటిది ఆకుకూర పోయిందండి. గంగబయల కూర. ఇది కూడా గోంగూరనండి, పుల్ల గోంగూర కాదు, మామూలు గోంగూర, పులుపు ఉండదు. బెండ మొక్కలు ఊరెళ్ళే ముందు ఒక 10 గింజల దగ్గర పెట్టాను, కొన్ని మొక్కలు వచ్చాయి. అందులో ఇది ఒక మొక్క అండి, ఇది ఒక మొక్క, అక్కడ ఒకటి ఉంది. వంకాయ మొక్కలు కూడా ఇంతకుముందు పెట్టాను కదా, అవే 3 మొక్కలు. బొబ్బాస్ మొక్కలు ఇంట్లో పళ్ళు తిన్నాక మనం తీసుకున్నాక పళ్ళు గింజలు ఉంటాయి కదా, వీటిలో వేసేస్తే వచ్చేయండి. ఇవి కొంచెం పెరిగాక నేలలో వేద్దామని అలా ఉంచేసాను. గోంగూర వేసానండి లోపల. ఇందులో జల్లను కొన్ని మొక్కలు వచ్చి కొన్ని రాలేదు. ఇది చెరుకరండి, ఇది కూడా తీసి నేలలో వేస్తాను. ఇది బెండ మొక్క, ఇందులో చుక్కకూర ఉంది, తోటకూర ఉంది, ఇంకా అన్నీ కలిసిపోయండి. అవి ఇవి లేకుంటే విడివిడిగా లేకుండానా. మొక్క చూసారా ఎలాగ వడిలిపోతుందో. సెమ్ ఉందండి, అయినా సరే చూసారా ఎలా అయిపోయిందో. ఓకే అండి, బాయ్, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.